అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గుడ్ మార్నింగ్, నమస్కార్ మిత్రులారా. మీ అందరికీ ఆంధ్రప్రదేశ్ మైనార్టీ డెవలప్మెంట్ ఫోరం ఆవాజ్ రాష్ట్ర కమిటీ తరఫున 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ నెల ఆగస్టు 17వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు గుంటూరు నగరంలోని బ్రాడీపేట 2/6 యూటీఎఫ్ హాల్ నందు గుంటూరు జిల్లా ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో స్వాతంత్ర ఉద్యమం నాటి త్యాగాలు నేటి కర్తవ్యాలు అనే అంశంపై సమైక్యతా సదస్సు నిర్వహించబడతా ఉంది. ఈ సదస్సుకు ముఖ్య వక్తగా ప్రముఖ చరిత్రకారులు, కళారత్న అవార్డు గ్రహీత సయ్యద్ నసీర్ అహ్మద్ గారు వస్తున్నారు. ఆయన స్వతంత్ర సంగ్రామం సమైక్య పోరాటాల సమాహారం అనే అంశంపై మాట్లాడతారు. రెండవ వక్తగా యూటీఎఫ్ నాయకురాలు ఎండి షకీలా బేగం గారు స్వతంత్ర సంగ్రామం ప్రస్తుత పరిణామాలు అనే అంశంపై మాట్లాడతారు. మూడవ అంశంగా మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు వివికే సురేష్ గారు స్వతంత్ర సంగ్రామం నేటి కర్తవ్యాలు అనే అంశంపై మాట్లాడతారు. దేశవ్యాప్తంగా ఈరోజు దేశభక్తి గురించి అనేక రకాలైనటువంటి అపోహలు సృష్టించి, దేశ చరిత్రనే వక్రీకరించి, బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి తొత్తులుగా వ్యవహరించినటువంటి వాళ్ళు ఈరోజు దేశభక్తులుగా చలామణి అవుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు వాస్తవాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కులము, మతము, ప్రాంతంతో నిమిత్తం లేకుండా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కలిసి సమైక్యంగా పోరాడినటువంటి చరిత్ర భారతదేశానికి ఉంది. అలాంటి సాధించుకున్నటువంటి స్వాతంత్రం ఈ 78 ఏళ్ల తర్వాత ఈరోజు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఒక సగటు భారతీయుడిగా మన కర్తవ్యం ఏమిటి అనేటటువంటి అంశాలన్నింటినీ కూడా ఈ వక్తలు బోధిస్తారు. కాబట్టి గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రజాతంత్రవాదులు, లౌకికవాదులు అందరూ కూడా ఈ సమైక్యతా సదస్సుకు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి. జై హింద్.